రోహిణి అలాగే వాళ్ళ ఫ్రెండ్ అయితే అప్పు కోసం ఒక దగ్గరకు వస్తారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా వాళ్ళ తమ్ముడు అయితే వర్క్ చేసుకుంటూ రోహిణి రావటంతో నేను లోపలికి వెళ్ళి వర్క్ చేసుకుంటానని చెప్పి తన ల్యాప్టాప్ పట్టుకొని వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అలాగే వాళ్ళ ఫ్రెండ్ అయితే అతని దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటారు, మాకు అర్జెంటుగా డబ్బులు అప్పు కావాలి అని చెప్పి అంటారు. దాంతో అతనైతే సరే చెప్పండి ఎంత కావాలి ఇస్తాను అని చెప్పి అంటాడు. మాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలని చెప్పి రోహిణి అంటుంది. దాంతో అతనైతే 1,00,000 రూపాయల సరే మరి మీరు త్వరగా నా బాకీ తీర్చేయాలని చెప్పి అంటాడు. సరేనండి త్వరగానే తీర్చేస్తామని చెప్పి రోహిణి అంటుంది. ఇక రోహిణి అలా అనగానే అతనైతే రోహిణికి 1,00,000 రూపాయలు డబ్బు ఇస్తాడు. ఇక అది తీసుకొని రోహిణి అలాగే వాళ్ళ ఫ్రెండ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడికి మీనా వాళ్ళ తమ్ముడు బయటకు వచ్చి ఏంటి ఈవిడ 1,00,000 రూపాయలు తీసుకుందా, ఈవిడికి 1,00,000 రూపాయలు అవసరం ఏమొచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మీనా అయితే తన పూల కొట్టు దగ్గర ఉంటుంది. ఇక బాలు మీనా దగ్గరకు వచ్చి మీనా ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకో అని చెప్పి వెనక్కి చేతులు పెట్టి అంటాడు. ఇక కళ్ళుతో పాటు నోరు కూడా మూసుకోవాలి సరేనా అని చెప్పి తన చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకొని మీనా చేతిలో పెడతాడు. అది చూసి మీనా అయితే ఏంటండి ఇది, ఒకసారి నేను కళ్ళు తెరవచ్చా అని అంటుంది. దాంతో బాలు అయితే ఇప్పుడు తెరువు అని చెప్పి అంటాడు. ఇక మీనా కళ్ళు తెరవగానే అందులో ఉన్న శారీని చూసి ఏంటండి ఇది శారీయా అని చెప్పి అంటుంది. మరి భార్యకి ఏమి ఇష్టమో తెలుసుకొని తెచ్చినవాడే కదా భర్త అవుతాడు, అందుకే నేను నీకోసం శారీ తీసుకువచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాలు అలా మాట్లాడుతూ ఉంటే అదిగోండి అటు చూడండి ఒకసారి అక్కడ ఏముంది అని చెప్పి అటుగా చూపిస్తుంది. ఇక బాలు ఏంటా అని చెప్పి అటు చూసేసరికి మీనా బాలుకి ముద్దు పెడుతుంది. అది చూసి బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.